ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకి దడలేపుతున్నారు. ఆయన పర్యటనలంటేనే అధికారులు హడలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఏ సమాచారం అడుగుతారో అన్న టెన్షన్లో అధికారుల్లో ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన చంద్రబాబుకి ఇప్పటి చంద్రబాబుకి అసలు పొంతనే లేదు. పూర్తిగా వైలెంట్గా మారిపోయారు. ఆయన చెప్పినట్లుగానే తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని ఈరోజు చూస్తారంటూ వార్నింగ్లు కూడా ఇచ్చారు. బీ కేర్ఫుల్ అంటూ గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తూ అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలంటూ చంద్రబాబు అంటూ ఉండడంతో వణికిపోతున్నారు. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ఆయన దూకుడుగా వెళ్లారు. ఆకస్మిక తనిఖీలు చేసేవారు. అధికారులను నిద్రపోనివ్వలేదు. దీంతోపాటు సస్పెన్షన్లు కూడా అప్పుడు ఎక్కువ చేశారు. నిర్లక్ష్యం వహిస్తే ఊరుకునేది లేదని ఆయన అప్పట్లో చెప్తూ వైద్యం, విద్య వంటి అంశాల్లో ప్రధానంగా దృష్టి పెట్టేవారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు వస్తున్నారంటే గుండెపోటుకు గురైన అధికారులు కూడా అనేక మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాత ఆయన కొంత దూకుడిని తగ్గించారు. తొంభై తొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెట్టడంతో కొంత అధికారులు మళ్ళీ ఊపిరి పీల్చుకున్నారు. కానీ అప్పటి చంద్రబాబు నాయుడు అధికారులను గుర్తు తెచ్చుకుని మరీ భయపడుతున్నారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ తేడా లేకపోయినా ఒక విషయంలో మాత్రం కొంత అధికారులు క్లారిటీ ఇచ్చేందుకు అవస్థలు పడుతున్నారు. అప్పట్లో నిధులు పుష్కలంగా ఉండేవి. చెప్పిన పనులు వెంటనే చేయగలిగేవారు. ఇచ్చిన ఆదేశాలను వెంటనే అమలు చేయగలిగేవారు. కానీ ఇప్పుడు నిధులు అనేవే లేవు. దీంతో డబ్బులు లేకుండా ఏం చేయాలని అధికారులు ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అయినా ఆయన నేరుగా ప్రశ్నించలేక మంత్రులు, ఎమ్మెల్యేల వద్ద తమ గోడు చెప్పుకుంటున్నారు. చంద్రబాబు పాత ముఖ్యమంత్రిగా మారితే తప్పులేదు, కానీ అదే సమయంలో అధికారులు పని చేయలేకపోవడానికి గల కారణాలను కూడా ఆయన కనుక్కుని ఫైర్ అయితే బాగుంటుందని కొంతమంది కోరుతున్నారు. రీసెంట్గా నెల్లూరు జిల్లాకు వెళ్లిన చంద్రబాబు అక్కడ అధికారుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం మీద అధికార వర్గాల్లో చర్చ నడుస్తోంది. ప్రజల పన్ను సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న అధికారులు, ఉద్యోగులు కనీసం సమస్యలను అడ్రస్ చేయకుండా, పట్టించుకోకుండా నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడాన్ని టీడీపీ నేతలు తప్పుపడుతున్నారు. చంద్రబాబు వార్నింగ్ ఇచ్చిన దాంట్లో తప్పేముందని అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తేనే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి అంటున్నారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనకు వస్తున్నారంటే ప్రతి అధికారిలో కూడా దడ మొదలవుతోందనేది స్పష్టంగా కనిపిస్తోంది. రీసెంట్గా ఇలాంటి సంఘటనే చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక విధానాన్ని మరింత సులభతరం చేయాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఇసుక బుకింగ్ కోసం ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలని గనుల శాఖను ఆదేశించారు. అనుమతి ఉన్న లారీలకే స్టాక్ యార్డులో ప్రవేశం కల్పించేలా తక్షణ చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. సమగ్ర ఇసుక పాలసీ వచ్చేలాగా పంపిణీలో సమస్యలు రాకుండా కొత్త విధానం అమలు చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఉచిత ఇసుక పంపిణీలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం చంద్రబాబు రీసెంట్గా అత్యవసర సమావేశం నిర్వహించి అధికారులను హడలెత్తించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి మీనా, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇసుక పంపిణీ కార్యక్రమంలో నెలకొన్న సమస్యల మీద చంద్రబాబు తీవ్ర అసహనం, తీవ్ర కోపాన్ని ప్రదర్శించారు. ప్రజలు మేలుకోరి ఉచిత ఇసుక విధానం తీసుకొస్తే ఈ గందరగోళం ఏంటి? ఉచిత ఇసుక విధానం కన్నా గతంలో ధరలు బాగున్నాయన్న ప్రచారం ఏంటి? ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? పరిష్కారానికి ఇంకా ఎంతకాలం వేచి చూడాలి? తక్షణమే ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపాలి అని సీఎం స్పష్టం చేశారు. ఉచిత ఇసుక మీద జరుగుతున్న వ్యతిరేక ప్రచారం, వస్తున్న ఆరోపణలు, విమర్శలు, ప్రభుత్వానికి అందుతున్న ఫిర్యాదుల మీద చంద్రబాబు చాలా తీవ్రంగా స్పందించారు.
ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు కూడా వెంటనే తీసుకున్నారు. ఇసుక స్టాక్ యార్డుల వద్ద బుకింగ్ చేయడానికి వీల్లేదని, దీనికి ప్రత్యేకంగా కౌంటర్లు, ఆఫీసులు ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. దీనివల్ల గందరగోళం తగ్గుతుందని అధికారులు కూడా పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు బుకింగ్ ఆఫీసులను ఏర్పాటు చేసి ప్రజలకు తెలిసేలా ప్రచారం కల్పిస్తారు. ఉచిత ఇసుక కావాల్సిన వారు బుకింగ్ ఆఫీసులో బుక్ చేసుకుని రసీదు తీసుకోవాలి. బుకింగ్ సమయంలో స్టాక్ యార్డ్ వాహనాన్ని ఎప్పుడు తీసుకెళ్లాలో, లోడ్ ఎప్పుడు చేయించుకోవాలో తెలిపే టైం స్లాట్ కూడా రసీదులో పేర్కొంటారు. అందులో ఎన్ని టన్నుల ఇసుక కావాలి, వాహనం ఏంటి, దాని నెంబరు, ఇలా పలు వివరాలు నమోదు చేయించుకోవాలి. సదరు రసీదు తీసుకువెళ్ళి నిర్దేశిత సమయానికి స్టాక్ యార్డుకి వెళ్ళి ఇసుక తెచ్చుకోవాలి.